Welcome to Soni Science World. Welcome back to another video. ఈరోజు మనం ఈ వీడియోలో అదిశ మరియు సదిశ రాశుల గురించి మాట్లాడుకుందాం. వీటి గురించి నేను సాధ్యమైనంత సులభంగా ఉదాహరణలతో వివరించడానికి ప్రయత్నిస్తాను. ముందుగా అదిశ రాశుల గురించి తెలుసుకుందాం. అదిశ రాశి అంటే కేవలం పరిమాణం మాత్రమే ఉన్న రాశి. దీనికి దిశ అనేది అవసరం ఉండదు. ఈ రకమైన రాశులు కేవలం పరిమాణాన్ని మాత్రమే తెలుపుతాయి మరియు వాటిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి దిశ అవసరం లేదు. ఇప్పుడు నేను ఉదాహరణలతో వివరిస్తాను. నేను 5 కిలోమీటర్ల దూరం నడిచాను అని అంటే ఇక్కడ నేను నడిచిన దూరాన్ని మాత్రమే చెప్పాను, కానీ ఏ దిశలో నడిచాను అనే ప్రస్తావన లేదు. కావున ఇది ఒక అదిశ. ఇది ఒక సంఖ్య మాత్రమే. ఇప్పుడు మరొక ఉదాహరణ చూద్దాం. బయట ఉష్ణోగ్రత 30 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంది అన్నప్పుడు ఉష్ణోగ్రత అనేది ఒక పరిమాణం మాత్రమే, దీనికి దిశ అనేది ఉండదు. కావున ఉష్ణోగ్రత అనేది ఒక అదిశ రాశి. కాలం కూడా ఒక అదిశనే. ఒక సినిమా 2 గంటలు చూశాను అన్నప్పుడు ఇక్కడ పరిమాణం మాత్రమే చెబితే సరిపోతుంది, దిశ చెప్పాల్సిన అవసరం లేదు. కావున అదిశ రాశి అంటే కేవలం పరిమాణం మాత్రమే ఉన్న రాశి, దీనికి దిశ అనేది అవసరం ఉండదు. ఇప్పుడు సదిశ రాశుల గురించి తెలుసుకుందాం. సదిశ రాశి అనేది పరిమాణంతో పాటు దిశను కూడా సూచించే రాశి. ఇది రెండు ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుంది. అవి పరిమాణం మరియు దిశ. ఈ రకమైన రాశులను పూర్తిగా అర్థం చేసుకోవడానికి దిశ కూడా అవసరం. నేను 5 కిలోమీటర్లు ఉత్తరం వైపు నడిచాను అన్నప్పుడు ఇక్కడ పరిమాణం మరియు దిశ రెండూ చెప్పబడినవి. కావున ఇది ఒక సదిశ. వడి ఒక అదిశ, వేగం ఒక సదిశ. నేను గంటకు 60 కిలోమీటర్లు ప్రయాణించాను అంటే అది వడి. వడి అనేది ఒక అదిశ. నేను గంటకు 60 కిలోమీటర్లు తూర్పు దిశలో ప్రయాణించాను అనేది వేగం. వేగం అనేది ఒక సదిశ. ఏదైనా వస్తువును తోయడం లేదా లాగడం చేసినప్పుడు దాని మీద బలం ప్రయోగించబడింది అని అంటాం. నేను ఒక పెట్టెను 10 న్యూటన్ల బలంతో కుడివైపుకు నెడుతున్నాను అన్నప్పుడు ఇక్కడ పరిమాణం మరియు దిశ రెండూ చెప్పబడినవి. కావున బలం అనేది ఒక సదిశ.
ఇప్పుడు దీన్ని ఇంకాస్త వివరంగా అర్థం చేసుకోవడానికి కొన్ని నిత్య జీవిత ఉదాహరణలు చూద్దాం. గాలి గంటకు 20 కిలోమీటర్లు వీస్తున్నది అని చెప్తే అది గాలి యొక్క వడి. ఇది ఒక అదిశ, ఎందుకంటే ఇక్కడ పరిమాణం మాత్రమే చెప్పబడింది. అదే గాలి గంటకు 20 కిలోమీటర్లు పడమర దిక్కున వీస్తున్నది అంటే అది గాలి యొక్క వేగం. ఇది ఒక సదిశ, ఎందుకంటే ఇక్కడ పరిమాణం మరియు దిశ రెండు చెప్పబడినవి. సాకర్ ఆడుతున్నప్పుడు ఆటగాడు బాల్ను కొంత బలంతో కిక్ చేస్తే ఆ బాల్ ఒక దిశలో ప్రయాణించింది. ఇక్కడ దిశ మరియు పరిమాణం రెండు ఉన్నాయి కాబట్టి బలం అనేది ఒక సదిశ. నేను కారులో 100 కిలోమీటర్లు ప్రయాణించాను. ఇది ఒక అదిశ. నేను కారులో ఉత్తరం వైపు 100 కిలోమీటర్లు ప్రయాణించాను. ఇది ఒక సదిశ. కావున అదిశ అనేది పరిమాణాన్ని మాత్రమే తెలియజేస్తుంది. దీనిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి దిశ అవసరం ఉండదు. ఉదాహరణకు కాలం, ఉష్ణోగ్రత, దూరం మొదలైనవి. సదిశ అనేది పరిమాణంతో పాటు దిశను కూడా తెలియజేస్తుంది. దీనిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి పరిమాణం మరియు దిశ రెండూ అవసరం. ఉదాహరణకు వేగం, స్థానభ్రంశం, బలం మొదలైనవి. ఈ వీడియో ద్వారా మీకు సదిశ మరియు అదిశల గురించి మంచి అవగాహన వచ్చిందని భావిస్తున్నాను. మీరు ఎప్పుడైనా వడి మరియు వేగం, దూరం మరియు స్థానభ్రంశం గురించి విన్నప్పుడు ఏవి అదిశలో ఏవి సదిశలో గుర్తించగలరని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మరిన్ని ఫిజిక్స్ వీడియోస్ కోసం ఈ వీడియోను లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and see you next time.